గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మొన్న మిడ్ నైట్ హడావుడిగా నేను వీడియో చేసి అప్లోడ్ చేశాను. రేపటి నుండి ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు పెట్టడము, కామెంట్లు పెట్టడము, షేర్ చేయడము, సమాచారము కరెక్ట్గా కాదా తెలుసుకోకుండా మాట్లాడినా, ఈవెన్ ఫోన్లో మాట్లాడినా, కామెంట్స్, పోస్టులు, వీడియోస్, రీల్స్ ఏం చేసినా సరే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకుంటారని మన భారత ప్రధానమంత్రి శ్రీమాన్ మోడీ గారి మీద పెట్టిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని పరిశీలించి పోలీసులు ఆల్రెడీ ముగ్గురుని తీసుకొని అదుపులో తీసుకొని అరెస్ట్ చేసేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి లోపలేసేసారు. యుద్ధము అర్ధాంతరంగా మధ్యలో ఆగినందుకు చాలా మందికి నచ్చడం లేదంట. అంటే సోషల్ మీడియాలో మనకి చూసుకోవడానికి ఇంపుగా ఉన్నాయి, ఆసక్తికరమైన అప్డేట్స్ వస్తున్నాయి, ఇవి మొత్తం ర్యాకెట్స్ అవన్నీ కూడా అలా గాల్లో ఎగురుతూ ఉంటే చూడడానికి ఇంట్రెస్టింగ్గా ఉంది. కాబట్టి ఇక ఇప్పుడు ఒక థ్రిల్లర్ సినిమా కోసం యుద్ధం నెలల నెలలు జరుగుతూ ఉండి ఆ వీడియోస్ సోషల్ మీడియాలో వస్తూ వస్తూ ఉంటే ఆనందంగా ఉంటుందో చెప్పండి. ఇలాంటి వ్యతిరేకత గురించి భారత మాజీ army chief general Manoj Naravane గొప్పగా మీడియాకు చెప్పారండి. యుద్ధం అంటే బాలీవుడ్ సినిమా కాదు, ఎంతో మంది తమ ప్రియమైన వాళ్ళని, పరివారాన్ని, కుటుంబ పెద్దల్ని కోల్పోవాల్సి వస్తుంది. ముఖ్యంగా యుద్ధం జరిగే చోట అంటే బోర్డర్ ఏరియాలో, సరిహద్దు ప్రాంతాల్లో నివసించే పౌరుల పరిస్థితి దారుణ దారుణంగా ఉంటుంది. వారికి ఆహారము, నీరు, వైద్యం, విద్య ఏమీ కూడా లేకుండా పోతాయి. పవర్ కట్ లాంటివి ఉంటాయి. దారుణ దారుణంగా బ్రతుకుతూ ఉంటారు. పిల్లలు, వృద్ధులు అందరూ కూడా ఎవరైతే సరిహద్దు ప్రాంతాల్లో బ్రతుకుతూ ఉంటారో వాళ్ళు చాలా చాలా ఇబ్బందులు పడతారు. పైన కాస్త ఆ యుద్ధానికి సంబంధించిన రాకెట్స్, షెల్లింగ్ లాంటివి ఏదన్నా చూస్తే పిల్లల నుండి వృద్ధుల వరకు అందరూ కూడా భయభ్రాంతులు అయిపోయి ఈ సురక్షిత శిబిరాలు ఏవైతే ఉంటాయో అక్కడికి పరిగెత్తి తలదాచుకోవాల్సి ఉంటుంది. కాబట్టి యుద్ధమా లేకపోతే దౌత్యమా అంటే ముందు దౌత్యానికి ప్రధానంగా ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. శత్రువుల సంగతి ఏమో కానీ మన సైనికులు మనం కోల్పోలేదా? వాళ్ళ కుటుంబాలు ఎలా ఏడుస్తున్నారో ఆలోచించండి. కాబట్టి ఏదైనా చర్చలు జరిగి ఉగ్రవాదం అణిచే పని అయితే చర్చల ద్వారానే అణచొచ్చు. మీరందరూ కూడా భారతంలో ఘట్టము, రామాయణంలో ఘట్టం కూడా ప్రతి సందర్భంలోనూ గుర్తు చేసుకోవాల్సింది. ప్రతి సందర్భంలో మన జీవన విధానంలో ప్రతి సందర్భంలో మీకు రామాయణం, భారతం గుర్తుకు రావాల్సిందే. యుద్ధం జరగకూడదు, చర్చలు జరుపుదాము, ఏదో ఒక రకంగా సీతని ఇచ్చేయి, యుద్ధం ఆగిపోతుంది ఎందుకు అని రామచంద్రుడికి ఎన్నిసార్లు రావణాసురుడికి సందేశం పంపించాడండి. ఆలోచించండి. అంగదుడు వెళ్ళాడు, అలాగే ఆంజనేయ స్వామి వెళ్ళాడు. ఎంతమంది చేత పంపించిన సంధికి ప్రయత్నం చేసినా కూడా రావణాసురుడు అలిమవ్వకపోయేసరికి, అంటే రావణాసురుడు ఉగ్రవాదం అనగలేదనమాట. దాంతో రామరావణ యుద్ధం జరిగింది. అలాగే మహాభారత యుద్ధం జరిగితే ప్రాణ నష్టం జరుగుతుంది, సాధారణమైన ప్రజలు అల్లాడిపోతారు, యుద్ధానికి వెళ్ళి పురుషులు పోతే స్త్రీలు వితంతువులు అవుతారు అనేసి ఎంతమంది వెళ్ళి దుర్యోధనుడిని బత్తింలాడి చెప్పినా కూడా విన్నాడా? చివరికి సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడే వెళ్ళి దుర్యోధనుడికి చెప్పినా కూడా వినకపోతే ఇహ లాభం లేని పరిస్థితుల్లో చిట్ట చివరిగా మహాభారత యుద్ధం జరగాల్సి వచ్చింది. అవునా? అంటే ఒకసారి ఆలోచించండి. వీలైనంత వరకు కూడా చర్చల ద్వారా కానీ లేదంటే అవతల వాళ్ళు రాజీ పడితే ఏదో ఒక రకంగా శాంతి స్థాపన చేయాలనే ఎవరైనా కోరుకోవాలి. మనకి చూడడానికి మంచి క్రేజీగా ఉంది, సస్పెన్స్గా ఉంది, ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ విషయాల గురించి అందరూ తెగ మాట్లాడేసుకుంటున్నారు. ఇవి యుద్ధం ఇంకా కొద్ది రోజులు జరిగితే సోషల్ మీడియాలో రోజు వీడియోలు, పోస్టు, రీల్స్ పెట్టుకుని మనం సంపాదించుకోవచ్చు. ఇలాంటి స్వార్థాల కోసము, మనకి ఏదో థ్రిల్లింగ్గా ఉండటం కోసము యుద్ధం జరగాలని కోరుకోవడము ఇది ఎక్కడ నైతికపరమైన అంశం? అయితే ఏమైనా ఇదేమైనా పద్ధత? కంప్లీట్గా స్వార్థం కాదా, అన్యాయం కాదా చెప్పండి. మనం బాగానే ఉంటున్నాం, సురక్షితంగా ఉన్నాం. ఇటు రాష్ట్రాల్లో రాజస్థాన్ వైపు, పంజాబ్ వైపు ఎక్కడైతే పాక్ బోర్డర్లు ఉన్నాయో ఆ రాష్ట్రాల్లో ప్రజలు గజ గజ వణికిపోతున్నారు, చచ్చిపోతున్నారు. ఒకవేళ అటువైపు ఉన్న తెలివి తక్కువ దద్దమ్మల వలన యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చినా సరే వీలైనంత వరకు కూడా దాన్ని నివారించడానికి ఏదైనా ప్రయత్నాలు అంటే ఆ ప్రయత్నాలే చేయాలి. తప్పదు, తప్పనిసరి అనుకుంటే మాత్రం యుద్ధం చేయాలి. మాటలన్నీ కూడా మాజీ army chief general Manoj Naravane పూణేలో జరిగిన కార్యక్రమంలో చెప్పారు మీడియాకి. కాబట్టి ఇంత పెద్ద army officer, army chief general, వారు ఎంత అనుభవము, ఎన్ని యుద్ధాలు చూసుంటారు. వారికి సరిహద్దు ప్రాంతాల్లో సాధారణమైన పౌరుల పరిస్థితి, వృద్ధులు, అమాయకులు, పిల్లల పరిస్థితి, మహిళల పరిస్థితి ఎలా ఉంటుంది, ఎంత గందరగోళం అయిపోతుందో, ఎంత భయంతో ప్రాణాలు గజగజ వణుకుతూ బ్రతుకుతారో తెలుసండి. బయటికి పోలేరు. సరిహద్దు రాష్ట్రాల్లో ఉన్న ఎవరు కూడా బయటికి వెళ్ళలేరు. మొత్తం వాళ్ళ నిత్య దైనందిన కార్యక్రమాలన్నీ కూడా స్టాప్ చేసుకొని ఎవరికి వాళ్ళు గజగజ వణుకుతూ ఇంట్లో కూర్చోవాలి. బయట పోతుంటే ఎవరి మీద ఏం పడుతుందో, ఎవరు పోతారో అనేసి ఎలాంటి భయానక పరిస్థితులు ఎదుర్కొంటారు సామాన్యమైన పౌరులు. కాబట్టి ఏ విధమైనా కూడా దౌత్యానికి, చర్చలకు అవకాశం ఉన్నప్పుడు అదే మనం ప్రధానంగా ఎంచుకోవాలి. గత్యంతరం లేని స్థితిలోనే యుద్ధము, మరలా గత్యంతరం లేని స్థితిలోని యుద్ధము. రామాయణము, భారతం రెండు అతిపెద్ద ఎపిక్స్ అదే చెప్తున్నాయి. ఇహ గత్యంతరం లేనప్పుడు, రెండో దారి లేనప్పుడు మాత్రమే యుద్ధం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఊరికి అనవసరంగా ఇష్టానుసారంగా మీకు ఏదో వస్తున్న థ్రిల్లింగ్ మిస్ అయిందని, థ్రిల్ మిస్ అయిందని ఇష్టం వచ్చినట్లుగా పోస్టులు పెట్టడము, దేశం గురించి, యుద్ధం గురించి, సైనికుల గురించి, ప్రధానమంత్రి గారి గురించి ఇష్టం వచ్చినట్లుగా పోస్టులు పెట్టడం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చట్టరీత్యా మిమ్మల్ని ఇరికించేస్తాయి. మీకు అవి క్షేమం కాదు, సేఫ్ కాదు. కాబట్టి మీ భావజాలాల అభిప్రాయాలు మీలోనే ఉంచుకొని ఇష్టం వచ్చినట్లుగా పోస్టులు పెట్టడము, కామెంట్లు పెట్టడము, లేదంటే ఈ ఉగ్రవాదాన్ని పెంచే విధంగా, ప్రేరేపించే విధంగా, ఈ యుద్ధాన్ని ఇంకాస్త ప్రోత్సహించే విధంగాను, లేదంటే సైనికుల్ని కించపరిచే విధంగాను ఉన్న రీల్స్, వీడియోస్ వాటి కింద లైకులు కొట్టడము, కామెంట్లు పెట్టడం కానీ చేశారంటే ఇరుక్కుపోతారు. ఆల్రెడీ పోలీసులు అరెస్ట్ చేసి ఇలాంటి వాళ్ళందరినీ ఏరేరి లోపల వేసేయడం జరుగుతుంది. కాబట్టి సేఫ్గా జాగ్రత్తగా ఉండండి. మనం శాంతిని కోరుకుందాం. భారతంలో గుర్తెచ్చుకోండి, భీమసేనుడు అంతటి వాడు, క్రోధ స్వభావం ఉన్నవాడు కూడా ఒకనొక సందర్భంలో తగ్గి, ఎందుకులే యుద్ధం చేస్తే ప్రజలందరూ నష్టపోతారు, సామాన్యులు బాధపడతారు, ఏదో మాకు ఐదు ఊర్లు ఇస్తే మేము ఏరుకుంటాము, యుద్ధం ఎందుకు ఇలాగ దిగొచ్చాడంటే పౌరుషం పరాక్రమం లేక దిగిరాలేదండి. పౌరుషం పరాక్రమాలు లేక వీళ్ళందరూ దిగొచ్చిన వాళ్ళు కాదు. అలనాటి రామచంద్రుడు, అలనాటి పాండవుల దగ్గరుండి ఇప్పుడు మోడీ గారి వరకు పౌరుషం లేక ఆగలేదు. సరిహద్దు ప్రాంతాల్లో ప్రజల భద్రత, వాళ్ళ ప్రాణాలు, అమాయకుల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి యుద్ధంలో. కాబట్టి వీళ్ళందరూ ప్రాణాలు విలువైనవి కాబట్టి ఆపడానికి ప్రయత్నం చేస్తారు, శాంతి కోసం ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మనం అందరం సహకరించాలి, శాంతినే కోరుకోవాలి. కొట్లాడుకొని ఒకరినొకరిని చంపుకొని సాధించేదే ఉంది. ఆల్రెడీ రెండు రోజుల్లోనే ఆపరేషన్ సింధూర్లోనే మొత్తం అంతా వెళ్ళిపోయింది, ఆడ ఇంకేం లేదు, మొత్తం బొగ్గు బూడిదే మిగిలే అయిపోయింది. అక్కడ అంతా కథ కమానుష్యం మొత్తం అయిపోయింది. భారత్ తలుచుకుంటే ఎంతసేపు ఒక చిటికెలో పని, ఒక చిటికేసే లోపల అక్కడంతా బూడిదైపోయింది. పౌరమని వాళ్ళ మంత్రులతో సహా మొత్తం అందరూ విదేశాలు పారిపోతున్నారు, ఏడ్చుకుంటున్నారు. కాబట్టి పౌరుషాలు పరాక్రమాలకి భారతదేశం పెట్టింది పేరు. ఈ భూమే మొత్తం అంతా వీరభూమి. కాబట్టి ఇష్టం వచ్చినట్లుగా యుద్ధం ఆగింది చేతకాదు ఇలాంటివి మాట్లాడటము చాలా చాలా తప్పు. చట్టరీత్యా కూడా అపచారం, అపరాధం అవుతుంది ఇది. దేశమే కాదు ప్రపంచ లోకం అంతా కూడా శాంతిగా ఉండాలని కోరుకోవడం భారతీయ సంప్రదాయం. మనం ఏ పూజ చేసినా చివరిలో ఓం శాంతి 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 అని శాంతి మంత్రం చదువుతాం. ఇప్పుడు కూడా మనం శాంతిని కోరుకోవాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పాలకులకు, మన సైనికులకు, అలాగే ప్రధానమంత్రి గారికి, దేశానికి విరుద్ధంగా కామెంట్లు, పోస్టులు, లైకులు ఏమీ చేయకుండా ప్రశాంతంగా ఉందాం. ధర్మం రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.